Welcome to Waves Media Telugu. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాతృమూర్తిని ఉద్దేశించి వైసీపీ నేత అంబటి రాంబాబు చేసిన అనుచిత వ్యాఖ్యలపై నర్సీపట్నం నియోజకవర్గ టీడీపీ శ్రేణులు భగ్గుమన్నాయి. అతని వ్యాఖ్యలను నిరసిస్తూ టీడీపీ నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో ర్యాలీగా పట్టణ పోలీస్ స్టేషన్కు చేరుకుని పట్టణ సీఐ షేక్ గఫూర్కు ఫిర్యాదు చేశారు. అంబటి రాంబాబుపై తక్షణమే కేసు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అనంతరం అంబటి రాంబాబు డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ రాజకీయాల్లో విమర్శలు ఉండాలి, కానీ వ్యక్తిగత దూషణలు, కుటుంబ సభ్యులపై నిందలు వేయటం ఆరోగ్యకరమైన రాజకీయం కాదన్నారు. వైసీపీ పార్టీ ఘోర పరాజయంలో ఆ నాయకులు ఫ్రస్ట్రేషన్లో ఉన్నారని, అందుకు అలా ప్రవర్తిస్తున్నారని ఎద్దేవా చేశారు. మహిళలను గౌరవించే సంస్కృతి వైసీపీకి అలవాటు లేదన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి తల్లిని కించపరుస్తూ మాట్లాడుతుంటే వైసీపీ నేతలు సమర్థించుకుంటున్నారని మండిపడ్డారు.
ఒకటి చాలు కదా, ఒకటే రిసిపి కదా, రెండు అవసరం లేదు. చట్టం బలమైనది, ఎక్కడైనా ఎవరైనా ఎలాగైనా వెళ్ళవలసిందే.
మామయ్య, మరి ఇక్కడ మేము కంప్లైంట్ ఇచ్చాం కదండి, ఇక్కడికి ఆయన తీసుకురావాలి కదండి.
వస్తామా. మురళీకృష్ణ,
మురళీకృష్ణ
సన్నాఫ్ వెంకటరమణ, రెండవ వార్డు. అవును, అది పెద్ద క్షణాల్లో అయిపోతుంది. అంటే మనకు డైరెక్షన్ కావాలి.
అదే అదే అదే.
అదల్లా అక్కడ పడిపోయి ఛానల్ అయిపోయింది.
స్లిప్ ఆగు, స్లిప్. ఒక నిమిషం. అరే రామయ్య,
నీకంటే ముందు ఉన్నాం మేము. అలా ఉండు.
ఇదిగో.
అచ్చేమా, నువ్వు అలా కూర్చోలే.
నిలబడాలి.
ఇలా చూడండి ఏసీ గారు.
నర్సీపట్నం పట్టణ పోలీస్ స్టేషన్లో నిన్న గుంటూరులో అంబటి రాంబాబు అనే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి గారిని వారి తల్లిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది మనం చూసినటువంటి విషయం. ఆ విషయం పైన ఇవాళ పోలీస్ స్టేషన్లో తెలుగుదేశం పార్టీ తరఫున ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ అవినీతిపై పుట్టినటువంటి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళల్ని గౌరవించే పార్టీ కాదు. నేను ఎందుకంటున్నానంటే సాక్షాత్తు ఆ పార్టీ తాలూకు అధినేత ఎవరైతే ఉన్నారో తల్లిని గౌరవించడు, చెల్లిని గౌరవించడు, ఇంకా మహిళల్ని ఏం గౌరవిస్తారండి? నేను ఒకటే చెప్తున్నాను, నేను ఒకటే ఉదాహరణ. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి భార్యని భారతీరెడ్డి గారిని ఏదో ఒక సోషల్ మీడియాలో మా పార్టీకి సంబంధించిన కార్యకర్త ఒక పోస్ట్ పెట్టాడనే ఉద్దేశంతో, మహిళల్ని కించపరిచాడనే ఉద్దేశంతో ఆయన వెంటనే తీసుకున్న చట్టపరమైన చర్యలు తీసుకున్నాం. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి కానీ శాసనమండలి ప్రతిపక్ష నేత కానీ నిన్న ఆయన ఇస్తున్నటువంటి స్టేట్మెంట్ను చూస్తే ఈ అనుచిత వ్యాఖ్యలు చేసిన అంబటి రాంబాబు గారిపై పార్టీపరమైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేయవలసింది పోయి వాళ్ళు సమర్థిస్తున్నారు. నేను ఒకటే అడుగుతున్నాను, అయ్యా జగన్మోహన్ రెడ్డి అలాగే బొత్స సత్యనారాయణ గారు, మీ తల్లి గారిని ఈ విధంగా సంబోధిస్తే మీరు ఆ విధంగానే సమర్థిస్తారా? నేను ఒకటే చెప్తున్నానండి, ఏదేవైనా ఇంత పురాణాల్లో కానీ ఇప్పుడు కానీ మహిళలు కించపరిచిన వారు ఎవరు కూడా పట్టుకట్టలు ఉండవు. మీకు మొత్తం కూడా మిమ్మల్ని ఏమని భూస్వాధీనం చేసే పరిస్థితి వచ్చింది. తస్మాత్ మీకు పదకొండు సీట్లు ఇచ్చినా సరే ఇంకా బుద్ధి రాకపోవడం అనేది చాలా బాధాకరం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నమస్కారం అండి. మరి నిన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మీద నిన్న గుంటూరులో వైసీపీ నేత అంబటి రాంబాబు గారు అనుచిత వ్యాఖ్యలు చేసి ఉన్నారు. ఆ అనుచిత వ్యాఖ్యల్ని మనం తెలుగుదేశం పార్టీ తరఫున ఆంధ్రప్రదేశ్ మొత్తం ప్రజానీకం అందరూ కూడా ఖండిస్తున్నారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ను ఒక అభివృద్ధి పదంలో నడిపిస్తూ అభివృద్ధి పదంలో నడిపిస్తూ ఒక ఒక సుదీర్ఘమైన ఆంధ్రప్రదేశ్ను భారతదేశ చరిత్రలో ఆంధ్రప్రదేశ్ను ఒక కట్టుదిట్టంగా ఒక అభివృద్ధి పదంలో నడిపిస్తున్నటువంటి వ్యక్తిని అంబటి రాంబాబు, ఒక ఆంబోతు రాంబాబు ఒక ఇష్టానుసారంగా అనుచిత వ్యాఖ్యలు చేసి ఉన్నారు. ఈ ఈ వ్యాఖ్యలకి ఒకటే మేము ఖండిస్తున్నాం, వైసీపీ పార్టీ ఎటువంటి స్థితిలో ఉందో అంబటి రాంబాబు వ్యాఖ్యలు చూస్తుంటే అర్థమవుతుంది. ఎందుకంటే అంబటి రాంబాబు వైసీపీ పార్టీ ఒక ప్రెస్టేషన్లో పడి ఉంది. ప్రెస్టేషన్లో పడి ఉండి ఏం మాట్లాడుతున్నారో, ఒక అంత ముఖ్యమంత్రి వారిని ఏ విధంగా సంబోధించాలో, ఏ విధంగా మాట్లాడాలో కూడా తెలియని ఒక పార్టీ, ఒక సైకో పార్టీ, ఒక అధినేత, వైసీపీ అధినేత ఏ విధంగా సైకోలో ప్రవర్తిస్తున్నాడో అదేవిధంగా ఆ కింద ఉన్న స్థాయి నాయకులందరూ కూడా అదే సైకోలో ప్రవర్తిస్తూ ఒక ముఖ్యమంత్రి వర్యుల్ని కూడా ఇష్టానుసారంగా నోటికి వచ్చిన విధంగా ఒక ఆంబోతులాగా పడి మాట్లాడుతున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి, భారతదేశ ప్రజానీకానికి ఏమి సూచిక సూచిస్తుందో అర్థమవుతుంది. ఎందుకంటే ఈ విధంగా అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అంబటి రాంబాబుపై కఠినమైన న్యాయపరమైన చర్యలు కఠినంగా తీసుకోవాలని మన మున్సిపాలిటీ తెలుగుదేశం పార్టీ తరఫున అందరం కూడా కౌన్సిలర్స్, ఇన్ఛార్జెస్ మరియు మహిళలు అందరూ కూడా టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేసి ఉన్నాం. మరి భవిష్యత్తులో కూడా ఇతనిపై తీసుకున్నటువంటి చర్యలకు ఒక ఉదాహరణగా మరి ఎవరు కూడా మాట్లాడకూడదని అటువంటి చర్యలు న్యాయపరంగా కూడా చర్యలు తీసుకొని తగిన బుద్ధి చెప్పాలని కోరుకుంటూ మరి అంబటి రాంబాబు గారి వ్యాఖ్యలు నిరసన చేస్తూ down down Ambati Rambabu, down down Ambati Rambabu, down down Ambati Rambabu.
నిన్న ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అంబటి రాంబాబు గారి మీద కంప్లైంట్ చేయడానికి ఈరోజు వచ్చాము. సో ఒక గౌరవప్రదమైన పదవిలో ఉన్న వ్యక్తి మీద ఒక పర్సనల్గా అంత దారుణమైన దూషణలు చేయడం అది చట్టపరంగా చాలా ఖండించాల్సిన విషయం. సో సభ్య సమాజానికి మనం రాజకీయంలో ఉన్నామా, ఏ ఎలా ఉన్నాము అన్నదానికి సభ్య సమాజం మనం తెలియజేయాలి. రాజకీయం అనేది ఒక విన వినడానికి సభ్య సభ్య సమాజం వినే విధంగా ఉండాలి. కానీ ఇలాంటి అనుచిత దూషణలు చేసి ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నారో నాకు అర్థం కావడం లేదు. సో మనం రాజకీయం చేద్దాం, కానీ అది ఒక ఆరోగ్యవంతమైన రాజకీయాల్లో మనం ఉండాలని కోరుకుంటా ఉన్నాను. సో రాజకీయాలకు అతీతంగా పనిచేద్దాం, రాజకీయాలకు అతీతంగా రాష్ట్రాన్ని అభివృద్ధి ఏ విధంగా చేయాలని ఆలోచించాలి. కానీ ఇలాంటి దూషణలు చేసి ఒక ముఖ్యమంత్రి వర్యుల మీద ఇంత దారుణంగా మాట్లాడడం అనేది చాలా తప్పు. అది ఏ పార్టీ అయినా సంబంధం, ఏ పార్టీకైనా ఇది మనం అందరూ ఖండించాల్సిన విషయం. వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటే తప్ప మరొకరు ఇలాంటి రాజకీయాలు ఇలాంటి దూషణలు చేయకుండా ఉండాలని పోలీసు వారికి విన్నవించుకుంటా ఉన్నాము. సో ఇలాంటి సంఘటనలు మరి మరింత ఇంకొకసారి రిపీట్ కాకుండా ఉండాలి అంటే కఠినంగా శిక్షించాలని కోరుకుంటా ఉన్నాము. ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఉన్నాము. మనము ఆరోగ్యవంతమైన రాజకీయం చేద్దాం, ప్రజల్ని ఒక మంచి దారిలో నడిపించాలని కోరుకుందాం. ఇలాంటి తప్పుదారులు పట్టించి ప్రజల్లో ఉద్రేకాలను రెచ్చగొట్టి రాజకీయాన్ని ఉద్రేకపరమైన రాజకీయాలు చేయొద్దు. దయచేసి మేము అందరూ తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి వ్యాఖ్యలు చేసే వారి మీద చట్టపరమైనగా ఒక చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you.
అమ్మ, ఈవేళ ఎందుకు వచ్చారు నర్సీపట్నం పోలీస్ స్టేషన్ మీరు?
నిన్న ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేశారో అంబటి రాంబాబు గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మీద, వాటిని ఖండించడానికి వారి మీద కంప్లైంట్ చేయడానికి వచ్చాం.